హాయ్ అండి, ఈరోజు మనం మాట్లాడబోయేది వెంకటేష్ గారు నటించిన కొత్త చిత్రం sankranthiki వస్తున్నాం. ఈ సినిమా కూడా డాకు మహారాజ్ అండ్ గేమ్ చేంజర్తో పాటు లైన్లోకి వచ్చింది. మెల్లమెల్లగా హైప్ అనేది ఈ సినిమాకు కూడా చాలా బజ్ క్రియేట్ అవుతుంది. ఎందుకు అంటే రమణ గోగుల గారు సృష్టించిన అద్భుతం అండి. ఆ గొంతులో ఏం మ్యాజిక్ ఉందో కానీ గోదారి గట్టు అనే పాట మిలియన్ వ్యూస్ అందుకునింది. రెండు డాకు మహారాజా అండ్ గేమ్ చేంజర్తో పాటి sankranthiki వస్తున్న మూవీ కూడా ఉంది అనేది చాటి చెప్పింది ఆ సాంగ్. మీరు ఆ సాంగ్ చూడలేకపోతే చూ వినండి. రమణ గోగుల గారు అండ్ మధులత చాలా బాగా పాడారు. And Bheems music director music director Bheems and మన అనిల్ రావిపూడి కాంబినేషన్లో ఫస్ట్ టైం మ్యూజిక్ డైరెక్టర్గా ఆయన అనిల్ రావిపూడి సినిమాలో చేస్తున్నారు. అది కాకుండా రమణ గోగుల గారు కూడా ఫస్ట్ టైం పాడడం జరిగింది గోదావరి గట్టు మీద సాంగ్. ఆ సాంగ్ అయితే ఎంతమంది మీమ్ రీల్స్ కూడా చేశారండి. అసలు వెంకటేష్ గారి కెరీర్లో అప్పట్లో మనం సౌందర్య గారి కాంబినేషన్లో చాలా సాంగ్స్ విన్నాం కదా, అలా కూడా ఇది ఒక మెమొరబుల్ సాంగ్గా ఉండబోతుంది. గోదావరి గట్టు మీద రామశిలకవే అని పాట లిరిక్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంకొకటి వెయిటింగ్, ఈ పాటతో పాటు ఇంకా రాబోయే పాటల గురించి కూడా అందరూ వెయిట్ చేస్తున్నారు. మొన్ననే వెంకటేష్ గారి బర్త్డే రోజు మీను అనే సాంగ్ టీజర్ రిలీజ్ చేశారు. టీజర్లోనే ఆ సాంగ్ ఎలా ఉందండి, మన ఐశ్వర్య రాజేష్ గారు అండ్ మీనాక్షి చౌదరి వెంకటేష్ గారి మధ్యలో చిన్న లిరిక్స్ రిలీజ్ చేశారు కదా బర్త్డే రోజు. నైన్టీన్త్ రోజు ఫుల్ సాంగ్ ప్రోమో రాబోతుంది, ఫుల్ సాంగ్ రాబోతుంది లిరిక్స్తో. వెయిట్ చేయండి, చూడండి. వెంకటేష్ గారు కూడా sankranthiki వస్తున్నాంతో నేను ఉన్నానని ముందుకు వచ్చారు. ఫ్యామిలీ చిత్రాలు ఆదరించే ప్రతి ఒక్కరూ సంక్రాంతి వస్తున్నాం కూడా చూస్తారని ఆశిస్తున్నాను. Thank you.